Fact number one, football ఆటగాళ్ళు చాలా ఉమ్మి వేస్తారు. ఎందుకంటే వ్యాయామం లాలాజలంలో ప్రోటీన్ మొత్తాన్ని పెంచుతుంది. మీరు వ్యాయామం చేసినప్పుడు లాలాజలంలో స్రవించే ప్రోటీన్ పరిమాణం పెరుగుతుంది. ఎంయూసీ ఫైవ్ బి అనే ప్రోటీన్ శ్లేష్మం మీరు వ్యాయామం చేస్తున్నప్పుడు మీ లాలాజలాన్ని మందంగా చేస్తుంది. ఫ్యాక్ట్ నంబర్ టూ, ప్రపంచంలోనే అతి పొడవైన నది నైలు నది. దీని పొడవు ఆరు వేల ఎనిమిది వందల యాభై మూడు కిలోమీటర్లు. దీని నీటి వనరులను కూడా పదకొండు దేశాలు పంచుకుంటున్నాయి. ఫ్యాక్ట్ నంబర్ త్రీ, క్యూబా మరియు ఉత్తర కొరియా కోకోకోలా కొనుగోలు చేయని దేశాలు. ఫ్యాక్ట్ నంబర్ ఫోర్, హిప్పో దవడ స్పోర్ట్స్ కారు లోపలికి సరిపోయేంత వెడల్పుగా తెరుచుకుంటుంది. Fact number five, Tim Berners Lee పంతొమ్మిది వందల తొంభైలో మొట్టమొదటి వెబ్ బ్రౌజర్ను సృష్టించారు. Fact number six, blue whale ఒకేసారి రెండు వేల బెలూన్ల ఊపిరి పీల్చుకుంటుంది మరియు అదే సంఖ్యలో శ్వాసను వదులుతుంది. ఫ్యాక్ట్ నంబర్ సెవెన్, ప్రపంచంలో సాధారణంగా ఉపయోగించే రెండు భాషలు మాండరిన్ చైనీస్, స్పానిష్ మరియు English. Fact number eight, Switzerland ప్రపంచంలోనే అత్యధికంగా చాక్లెట్ వినియోగిస్తుంది. ఇక్కడ ప్రతి వ్యక్తి ఏడాదికి సగటున పది కిలోల చాక్లెట్ తింటారు. ఫ్యాక్ట్ నంబర్ నైన్, ఆంగ్ల భాషలో జిఆర్వైతో ముగిసే మూడు పదాలు మాత్రమే ఉన్నాయి. హంగ్రీ, యాంగ్రీ మరియు హ్యాంగ్రీ. హ్యాంగ్రీ అనే పదం గత సంవత్సరం మాత్రమే ఆక్స్ఫర్డ్ డిక్షనరీకి జోడించబడింది. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, లక్షద్వీప్ అంటే లక్ష ద్వీపాలు అని అర్థం. ఇది రెండు పదాలతో రూపొందించబడింది. లక్ష అంటే ఒక లక్ష మరియు ద్వీప్ అంటే ద్వీపం. ఇలాంటి facts మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.